నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
Telangana Cabinet విస్తరణ జరిగేదన్నడు అదుగో ఇదిగో అంటున్నా ఎప్పటికప్పుడు వాయిదా పట్టం వెనుకున్న రీజన్ ఏంటి? 4 పోస్టులు భర్తీ చేయడానికి ఇంత నాంచుడు వ్యవహారం ఎందుకు? అసలు భర్తీకి అడ్డుపడుతున్న అంశాలేంటి? వారం 10 రోజుల్లో తేలిపోతుందా లేక పర్మనెంట్గా కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తారా?
అదిగో అదిగో అంటున్నారు. ఇంకేముంది, అయిపోతుందని ఎప్పటికప్పుడు చెబుతూనే ఉన్నారు. కానీ జరగాల్సిన పని మాత్రం జరగడం లేదు. Telangana Cabinet విస్తరణ కోసం చాతక పక్షుల్లా ఎదురుచూస్తున్నారు ఆశావాహులు. కేబినెట్లో మొత్తం 18 మంది మంత్రులకు అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం 12 మందే ఉన్నారు. ఇంకో 6గురికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. దీంతో కొద్ది రోజులుగా cm revanth reddy, సీనియర్ నేతలు ఢిల్లీ వెళ్లారంటే చాలు కేబినెట్ విస్తరణ ఉంటుందన్న ప్రచారం జరుగుతోంది. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు మారిపోయింది వ్యవహారం. మొత్తం 6 ఖాళీలున్నా ప్రస్తుతానికి నలుగురితో ముగించే ఆలోచనలో ప్రభుత్వ పెద్దలున్నట్టు తెలుస్తోంది. కానీ ఆ 4 ఖాళీల భర్తీ కూడా ఎప్పటికప్పుడు వాయిదా పడటం పార్టీలో చర్చనీయాంశమైంది. పదవుల భర్తీలో వాయిదాల పర్వానికి కారణమేంటన్నదే అందరి క్వశ్చన్. దీనిపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి పార్టీ వర్గాల్లో. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రులు లేరు. ఇక్కడి నుంచి సుదర్శన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. రంగారెడ్డి జిల్లాలో కూడా అదే సామాజిక వర్గానికి చెందిన నాయకుల పేరు వినిపిస్తుంది. ఇక నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి అని చర్చ జరుగుతోంది. ఈ లెక్కన చూసుకుంటే భర్తీ చేసే 4 ఖాళీల్లో అంతా ఒకే సామాజిక వర్గానికే ఇవ్వాల్సి వస్తుందా? అలాగైతే కష్టం కదా అన్న చర్చ నడుస్తుందట తెలంగాణ కాంగ్రెస్ వర్గాల్లో. దీంతో ప్రస్తుతమున్న పరిస్థితుల్లో కేబినెట్ విస్తరణ జరిపి కొత్త తలనొప్పి తెచ్చుకోవడం ఎందుకన్న భావనలో అధిష్టానముందన్న వాదన సైతం తెరమీదకొస్తుంది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన కాంగ్రెస్ ముఖ్యుల్ని అంత తొందరేముందని ఏఐసీసీ పెద్దలు ప్రశ్నించినట్టు తెలుస్తోంది. నిజానికి ఉన్న 6 ఖాళీల్లో సామాజిక న్యాయం చేయాల్సి వస్తే ముదిరాజులకు ఒక మంత్రి పదవి ఇస్తామని గతంలోనే చెప్పారు cm revanth reddy. నల్గొండ జిల్లాలో దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ కూడా రేసులో ఉన్నారు. అదే జిల్లాకు చెందిన రాజగోపాల్ రెడ్డి పోటీ పడటంతో పీటముడిపడింది. మరోవైపు ఆదిలాబాద్ జిల్లాలో ప్రేమ్ సాగర్ రావుని కేబినెట్లోకి తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గట్టిగా పట్టుబడుతున్నారట. అదే జిల్లా నుంచి ఎమ్మెల్యే వివేక్కి ఏఐసీసీ పెద్దలు మంత్రి పదవి హామీ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఒకే కుటుంబానికి ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రి పదవులు ఇస్తారా అన్న పాయింట్ లేవనెత్తుతున్నారట ప్రత్యర్థులు. ఇలా భర్తీ చేయాలనుకుంటున్న 4 మంత్రి పదవులకే నానా చర్చ జరుగుతోంది. దీంతో ఇప్పటికిప్పుడు కేబినెట్ విస్తరణ చేసి కొత్త తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకన్న భావనలో అధిష్టానం పెద్దలున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే అదే సమయంలో ఇంకో చర్చ కూడా నడుస్తుంది. వచ్చే వారంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka Delhi వెళ్తారన్న టాక్ ఉంది. అప్పుడు పీసీసీలో మార్పులు చేర్పులతో పాటు కేబినెట్ విస్తరణపై కూడా చర్చించే అవకాశముందని అంటున్నారు. దీంతో వచ్చే వారం సస్పెన్స్ కు తెరపడుతుందా లేక ఇప్పటికింతేనని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తారా అని ఆసక్తిగా చూస్తున్నాయి కాంగ్రెస్ వర్గాలు.